ఇది పెద్దపల్లి జిల్లాలోని బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్ మనం చూడొచ్చు. చాలా పురాతనమైనది. కొన్ని వేల ఏళ్ళ నుంచి ఇక్కడ శ్రీ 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 బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం నెలకొని ఉన్నది. ఇక్కడ మనం చూడొచ్చు, 365 రోజులు ఇక్కడ నీటి ప్రవాహం జరుగుతూనే ఉంటుంది. ఇది చాలా అద్భుతమైనటువంటి విశిష్టమైనటువంటి ప్లేస్ ఇది. శ్రీ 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 బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ 365 రోజులు నీటి ప్రవాహం, దీన్ని కోనేరు అంటారు. నీటి ప్రవాహం జరుగుతాయి. ఇది ఎక్కడి నుంచి వస్తాయో ఎవరికి తెలియదు, ఇప్పటి వరకు కూడా అంతు చిక్కనటువంటిది. మనం ఎంత చప్పట్లు కొడితే అంత ఎక్కువ నీళ్ళు వస్తాయి, ఎంతమంది వస్తే అంత ఎక్కువ నీళ్ళు వస్తాయి. ఇది ఎండాకాలము, వర్షాకాలము, చలికాలం అని కాకుండా 365 రోజులు ఇక్కడ నీళ్లు ప్రవాహం కోనేరులో జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ లోపల నంది విగ్రహం ఉంటుంది. అది అప్పుడు ధ్వంసమైంది. ఆ నంది కాళ్ళ నుంచి వస్తుంటాయి, శివలింగం అడుగు భాగం నుంచి వస్తుంది. ఇక్కడ నుంచి అసలు ప్రవాహం అనేది ఈ టెంపుల్ నుంచి శివుని కింద నుంచి ప్రవాహం అనేది జరుగుతుంటుంది. చాలా విశిష్టమైనటువంటిది శ్రీ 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 బుగ్గ రామలింగేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా పురాతనమైనటువంటిది ఇది. బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం. ఈ శివలింగానికి మనం చూసుకోవచ్చు, ఇక్కడ రావి చెట్టు విశిష్టమైనది. ఈ శివలింగానికి సేమ్ ఈక్వల్గా ఇక్కడ శివలింగం ఉంటుంది. ఇది ఈ శివుని యొక్క ప్రాశస్తం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక్కడికి ఎవరి సరిగా రారు, ఎందుకంటే ఇది జంగల్ ఉన్నట్టు ఉంటుంది. మనం ఒకసారి దర్శనం చేసుకుందామని వచ్చినాము. బ్రహ్మాండమైనటువంటి బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగము మీ అందరికీ పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతో చూపెట్టడం జరిగింది. శివుణ్ణి పరిచయం చేస్తాం చూడండి. ఇక్కడ అయ్యగారు ఉంటాడు, వారానికి ఒకసారి అట్లా వస్తుంటాడు, ఎక్కువ రారు. ఇక్కడ నిర్మానుష్యంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి కూడా ఆ పైన గుట్ట పైన నెలకొని ఉన్నారని తెలుసు.
ఇక్కడ చాలా విందులు, అన్ని విందులు చేసుకుంటారు. ఇక్కడికి వచ్చి పబ్లిక్ బాగా లక్ష్మీనరసింహస్వామి కోసుడు, తినుడు అవన్నీ జరుగుతుంటాయి. కానీ ఇంత పురాతనమైన దానికి అభివృద్ధి అనేది లేదు. ఎందుకంటే ఇవాళ దేవాలయాలన్నీ రాజకీయ కోణం లోపల ఒక వ్యాపార కేంద్రాలుగానే మాత్రమే అభివృద్ధి చెందుతున్నాయి. ఇలాంటి అద్భుతమైనటువంటి పురాతనమైనటువంటి శివాలయాలు కానీ, టెంపుల్స్, దేవాలయాలు కానీ వాటన్నిటినీ చాలా పబ్లిక్ కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకోరు. ఇది చాలా విశిష్టమైనటువంటి టెంపుల్ చూసుకోవచ్చు. ఇక్కడ కోనేరు ఉంటుంది, దక్షిణ భాగంలో కోనేరు ఉంటుంది. శివునికి రైట్ సైడ్లో ప్రవాహం జరుగుతుంటుంది పైకి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ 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 బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం.